మిత్రుల మైక్ ఆపండి. मैं अनाउंस करता हूं, मैडम को बुला रहे मैडम। మిత్రులారా, 60 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం, సాయుధ రైతాంగ పోరాటంతో స్ఫూర్తి పొందిన తెలంగాణ బిడ్డలు 69లో తొలి తెలంగాణ ఉద్యమం, 2009లో మళ్ళీ తెలంగాణ ఉద్యమ పోరాటాల ద్వారా వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే, ఒక తల్లిగా బిడ్డ చనిపోతే, కుటుంబంలో సభ్యులను కోల్పోతే ఆ దుఃఖము ఆ బాధము తెలిసిన మన తల్లి సోనియమ్మ తెలంగాణ తల్లిని మనం చూడలేదు. మన పెద్దలు తెలంగాణ తల్లి గురించి మనకు చెప్పిండ్రు. 60 సంవత్సరాల ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని 2004లో కరీంనగర్ జిల్లాలో 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని మాట తప్పని మడమ తిప్పని నేత మన తల్లి సోనియమ్మ ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఇవాళ ఆ తల్లి సోనియమ్మ లక్షలాది తెలంగాణ బిడ్డల మధ్య నిలబడ్డది. మీరందరూ నిటారుగా నిలబడి సోనియమ్మను మాట్లాడడానికి స్వాగతం పలుకుతున్నా. ఫామ్ హౌస్ లో పండుకున్న కేసీఆర్ గుండెలు అదిరేలా చప్పట్లతో సోనియమ్మకు స్వాగతం పలకండి. జై సోనియమ్మ. सोनिया जी, आपका संदेश के लिए पूरा तेलंगाना जनता इंतजार कर रहा है।
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో Congress సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ.